హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Joshi vlogs. ఈరోజు నేను నా వీడియోలో వైకుంఠ ఏకాదశి రోజు వెలిగించే వైకుంఠ ద్వారం వత్తి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వత్తిని చేసుకోవటానికి పత్తిని బాగా ఎండలో పెట్టి నలకలు లేకుండా గింజలు తీసి శుభ్రంగా ఉంచుకోవాలి. తర్వాత ఇలా నేను చూపిస్తున్న విధంగా దారాన్ని సన్నగా తీసుకోవాలి. ఈ వత్తిని వైకుంఠ ఏకాదశి రోజు తెల్లవారుజామున వెలిగించుకోవాలి. ఇలా దారాన్ని సన్నగా విభూది కానీ పాలు కానీ ఉపయోగించి బాగా సన్నగా తీసుకోవాలి. మనకు ఈ దారం తీయటం వస్తే ఎన్ని రకాల ఒత్తులనైనా తేలికగా తయారు చేసుకోవచ్చు. ఈ ఒత్తులను ముందుగా చేసి పెట్టుకుంటే ఆ రోజు వెలిగించుకోవచ్చు. ఇలా దారాన్ని నేనైతే ముందుగా తీసి పెట్టుకున్నాను. ఇలా దారాన్ని 4 వేళ్లకు 175 సార్లు చుట్టుకోవాలి. ఈరోజు ముక్కోటి దేవతలు అందరూ కూడా భూలోకానికి వస్తారు. ఈరోజు స్వామివారిని వైకుంఠ ద్వారం నుండి దర్శించుకున్న వారికి పునర్జన్మ ఉండదు అంటారు. అంతేకాకుండా ఈ ద్వారం గుండా వెళ్ళి స్వామివారిని దర్శించిన వారికి సర్వపాపాలు నశిస్తాయి అని కూడా అంటారు. ఎన్ని ఏకాదశులు ఉన్నా కూడా ఈ వైకుంఠ ఏకాదశి చాలా విశిష్టమైనది. ఈరోజు ఏ దానం చేసినా కూడా అధిక ఫలితం లభిస్తుంది. మనం ఒత్తులు చేసుకునేటప్పుడు పత్తిలో నలకలు అస్సలు ఉండకూడదు. పత్తి చాలా శుభ్రంగా ఉండాలి. అదేవిధంగా ఒత్తులు చేసుకునేటప్పుడు కత్తెరతో ఒత్తులను కట్ చేయకూడదు, చేతితో మాత్రమే తుంపుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఈ ఒత్తులను ఇలా 175 చుట్లు చుట్టుకోవాలి. ఇదే విధంగా 2 సార్లు చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఒత్తులు చేసుకునేటప్పుడు పత్తి ఎంత ఎండలో ఎండితే ఒత్తి అంత బాగా వస్తుంది. తర్వాత ఈ దారాన్ని ఇలా 16 కానీ 21 సార్లు కానీ చుట్లు చుట్టుకోవాలి. ఈ ఒత్తులు ముందు చుట్లు చుట్టుకున్నవి రెండూ కలిపి 175 175 చుట్లు, అవి రెండూ కలిపి 350 ఒత్తులు అవుతాయి. తర్వాత ఇవి ఇలా 16 చుట్లు చుట్టుకుంటే సరిపోతుంది. కానీ కొన్ని ఎక్కువ ఉన్నా పర్వాలేదు కాబట్టి నేను 21 సార్లు చుట్టుకున్నాను. ఇవి మొత్తం కలిపి 365 ఒత్తులు కట్టయితే అవుతుంది. జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు ఒత్తి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఈ 175 175 ఒత్తులను ఒకదానిలో నుంచి మరొకటి దూర్పుకొని ఈ 16 పోగుల ఒత్తిని ఒక కన్నంలో నుంచి పెట్టుకొని వెనకకి లాక్కుకొని మరలా ఆ ఒత్తి పైనుండి ముందుకి లాక్కోవాలి. జాగ్రత్తగా గమనించండి, తేలికగానే ఉంటుంది. ఇలా నాట్ పడిపోతుంది. తర్వాత ముందు పక్క నుంచి ఇలా ఒక దానిలో నుంచి మరి ఒకటి దూర్చుకొని గట్టిగా లాక్కుంటే ముడైతే పడిపోతుంది. చూడండి, ఒత్తి అయితే రెడీ అయిపోయింది. ఒత్తి ఎంత అందంగా ఉందో చూడండి. ఇలా వైకుంఠ ద్వారం ఒత్తి ముక్కోటి ఏకాదశి రోజు వెలిగించుకునే ఒత్తిని ఇంట్లోనే తేలికగా తయారు చేసుకోవచ్చు.
చూడండి, ఒత్తి ముందు పక్కన వెనుక పక్కన కూడా చాలా అందంగా నీట్గా ఉంది. ఇలా ఈ 4 కన్నాలనే దేవాలయానికి ఉండే 4 ద్వారాలుగా భావించి వైకుంఠ ఏకాదశి రోజు వెలిగించుకోవాలి. ఈ ఒత్తిని చేసుకునేటప్పుడు నేను 4 వేళ్లకు చుట్టుకున్నాను కాబట్టి ఒత్తి అయితే కొంచెం పెద్దగా వచ్చింది. వాస్తవానికి 3 వేళ్లకు చుట్టుకున్నా సరిపోతుంది. షాప్లో మనం కొని 1,00,000 ఒత్తులు వెలిగించిన దానికన్నా ఒక్క ఒత్తి మన చేతితో చేసుకుని వెలిగించుకుంటే చాలా పుణ్యం వస్తుంది. నెక్స్ట్ వీడియోలో ముక్కోటి ఏకాదశి రోజు వెలిగించుకునే ఒత్తిని ఇంకా తేలికగా చూపిస్తాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక కొత్త అంశంతో మీ ముందుకు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.